బనగానపల్లె పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి స్వగృహం నందు పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కూటమి ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రవేశపెట్టిన బడ్జెట్ బండారాన్ని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బయటపెట్టారన్నారు. రెండుసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినా కూడా అందులో సూపర్ సిక్స్ పథకాల ఊసే లేదన్నారు. మేనిఫెస్టోలో పెట్టిన హామీల మాటేమిటి చంద్రబాబు అని సూటిగా ప్రశ్నించారు. పక్షపాతానికి రాగద్వేషాలకు అతీతంగా పాలన సాగిస్తానని ప్రమాణం చేసిన బాబు వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులకు ఎలాంటి పనులు చేయవద్దంటూ హుకుం జారీ చేసి తన నైజం చూపాడని అన్నారు. నారా లోకేష్, నాదెండ్ల మనోహర్ ఏం మాట్లాడుతున్నారో వారికే అర్థం కావడం లేదని విమర్శించారు. ప్రజల పక్షాన పోరాడే వైఎస్ఆర్ పార్టీకి ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ మైనార్టీ నాయకులు అబ్దుల్ ఫైజ్, సిద్దంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, యాగంటి దేవస్థానం మాజీ చైర్మన్ తోట బుచ్చిరెడ్డి, జిల్లెల్ల శివశంకర్ రెడ్డి, అంబటి రవిరెడ్డి, మనోహర్ రెడ్డి, గౌండా మహబూబ్ బాషా, తమడపల్లె రామసుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క ఆడబిడ్డ ఆడబిడ్డ నిధికి సంబంధించి మరి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామన్న హామీ ఎవరికి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి కింద కూడా మూడు వేలు ఇస్తామని చెప్పినారు. మరి ముప్పై ఆరు వేలు సంవత్సరానికి అవుతుంది, ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా తల్లికి వందనం అని చెప్పినారు, అది పదహైదు వేలు ఇస్తామని చెప్పినారు. మరి మరి దీంట్లో కూడా దాదాపు పదమూడు వేల యాభై కోట్లు మరి దీనికి ఖర్చు అవుతుంది. మరి కేటాయించింది మాత్రం ఏడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి గత ఏడాది మరి ఒక్క పైసా కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. మరి ఈ బడ్జెట్ లో కూడా చాలా తక్కువగా మరి కేటాయింపులు పెట్టడం జరిగింది. మరి ఈ విధంగా దేంట్లో కూడా వాళ్లకు ప్రజలకు ఇస్తామన్న హామీల్లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా కేవలం ప్రజలకు మాయమాటలు చెప్పి కాలయాపన చేస్తూ ఎవరైనా కూడా సోషల్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఏదైనా కూడా ఈ యొక్క సూపర్ సిక్స్ ఏమైంది, సూపర్ సెవెన్ ఏమైంది అని ప్రశ్నించే వారిని గొంతు నొక్కే కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు ఏమో మరి నేను సంపద సృష్టిస్తాను, ఆ సంపద ద్వారా ఈరోజు హామీలన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి ఒక దిక్కు చెప్తా ఉన్నారు. సంపద అంతా కూడా పరుల పాలవుతా ఉంది. ఈరోజు మన నియోజకవర్గం విషయానికి చూస్తే ఈరోజు నియోజకవర్గంలో వచ్చిన సంపద అంతా కూడా దోపిడీకి గురవుతా ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క సంపదనంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకుంటా పోతాయి. మరి ఏ విధంగా సంపద సృష్టిస్తారు, ఏ విధంగా ఈ యొక్క సూపర్ సిక్స్ హామీలు ఏ విధంగా అమలు చేస్తారు, మరి దీనికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ఈరోజు చూస్తా ఉన్నాం, ఈరోజు మైనింగ్ కు ప్రతి సంవత్సరం కూడా ఒక ఇసుక ద్వారానే దాదాపు ఏడు వందల కోట్లు ప్రభుత్వానికి రెవెన్యూ వచ్చింది. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో మరి ఇసుక ఫ్రీ అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇసుక ఫ్రీ అని చెప్పినప్పుడు ఆ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు గతంలో ఒక టన్నుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు రాయల్టీ కట్టి ఇసుకను తెచ్చుకునేవారు. కానీ ఆ డబ్బు మరి ప్రభుత్వానికి మరి ప్రజలకు ఫ్రీగా రావాలి. మరి ఈరోజు ఒక బనగానపల్లి విషయానికి వస్తే కేవలం వీడికి ఒక ట్రిప్పర్ చేరేదానికి ఐదు వందల యాభై రూపాయలు టన్నుకి ఇస్తా ఉన్నారు. మరి ఈరోజు ఈ యొక్క ఇసుక టన్ను ఏడు వందల డెబ్బై రూపాయలకు అమ్ముతా ఉన్నారు. అంటే మరి దాదాపు రెండు వందల ఇరవై రూపాయలు ఎక్కువ తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ప్రతిదీ గ్రావెల్ దగ్గర నుంచి ఈరోజు ఈ యొక్క నియోజకవర్గంలోనే చూస్తాం. ఈరోజు పంచాయతీరాజ్ రోడ్లను తవ్వేస్తా ఉన్నారు, ఆర్ఎంబి రోడ్లను తవ్వేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క ఒక్కోటి ల్యాండ్ లో తవ్వేస్తా ఉన్నారు. అదేవిధంగా ఎండోమెంట్ భూములను తవ్వేస్తా ఉన్నారు. మరి ఈరోజు ఈ యొక్క మైనింగ్ డిపార్ట్మెంట్ పూర్తిగా నిర్వీర్యమైపోయింది, ఎక్కడ పనిచేయడం లే. మరి అదే గతంలో ఏదైనా కూడా ఎవరైనా కూడా అక్రమంగా మైనింగ్ చేయాలంటే కూడా మరి ప్రభుత్వానికి రాయల్టీ కట్టి ఏదైనా చేసుకునేవారు. ఆ ప్రభుత్వానికి కట్టిన రాయల్టీ ద్వారా ఆ యొక్క సంపద ద్వారా ఈరోజు రాష్ట్రంలో ఉండే పది మందికి కూడా ఆ డబ్బులు పంచిపెట్టేవారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు దాదాపు ఈ తొమ్మిది నెలల ఈ తొమ్మిది నెలల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే దాదాపు లక్ష నలభై వేల కోట్లు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ద్వారా, వివిధ ఫైనాన్స్ ద్వారా, వివిధ కార్పొరేషన్ల ద్వారా అప్పులు తీసుకురావడం జరిగింది.